శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం-30. ఈ శ్లోక ప్రభావం ఎంతో అద్భుతమైనది, ఎవరు మిస్ అవ్వద్దు. అష్టసిద్ధులు కలుగుతాయన్నమాట. అనిమాది అష్టసిద్ధులు ఉంటాయి, కలుగుతాయన్నమాట. ఆంజనేయ స్వామిని అనిమాది అని చదువుతాం కదా, అట్లా అనిమాది అష్టసిద్ధులు కలుగుతాయి. ఈ మంత్రం చాలా గొప్పది. శ్లోకం 30. స్వదేహో భూతాభి గృణిభిరణి మాధ్యాభిరభివతో నిషేవ్యే నిత్యత్వా మహమితి సదా భావయతి యః. కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతో మహాసంవర్తాగ్నిర్విరచయతి నీరాజన విధిం. ఓ శాశ్వతమైన దేవి, నీ శరీరము నుండి పుట్టిన కాంతులే అనిమాది అష్టసిద్ధులు. ఏ భక్తుడు నిన్ను తన ఆత్మలో తెలుసుకుంటాడో అట్టివాడు ప్రళయ కాలాగ్నిని కూడా నీరాజనంగా భావిస్తాడు, దేనికి వెరవడు. శ్రీచక్రమే దేవి శరీరము. అదే మనం కూడా, మనమే శ్రీచక్రం అనమాట. అందలి 9 ఆవరణలందున్న దేవతలు దేవి యొక్క శరీరకాంతులే, భూపుర రేఖలే. అనిమాది అష్టసిద్ధులు అందు అష్టమాతృకులు దశముద్రలు ఉంటాయి కదా, అవి దేవి రూప వైభవమే. అనిమ మహిమ మొదలైన అష్టసిద్ధులతోనూ ఆవరించి ఉండు నిన్ను నీవే నేను అనే భావంతో నిత్యము ధ్యానము చేయుచు నీతో తాదాత్మ్యము పొందు సాధకుడు సదాశివుని అష్టైశ్వర్యములనే గడ్డిపోచవలే ఎంచుననగా మహాప్రళయాగ్ని ఆ సాధకునకు నీరాజన మిత్తుననుటలో ఆశ్చర్యమేముంది? నీవే నేనని అని అట్లా భావంతో మన మనసులో ధ్యానం చేస్తే అష్టసిద్ధులు, అనిమాది అష్టసిద్ధులు కూడా ఆ సాధకుడికి అంత అంటే ఎటువంటి భయం లేకుండా కూడా అన్ని సిద్ధులు మనకే చేరతాయన్నమాట. కాలాగ్ని అంటే కాలం మొత్తం అందరూ కూడా నీరాజనం పడుతుందన్నమాట మనకి. అంత గొప్పది ఈ శ్లోకం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.